Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా Ysr asara పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు 1,25,000 అయితే జమ చేయబోతుంది. ఎగ్జాక్ట్లీ ఏ తేదీన జమ చేస్తుంది అనేది చెప్తాను, ఎవరెవరికి యొక్క డబ్బులు పడతాయి అని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్ స్టార్ట్ చేస్తాను. ముందుగా చూస్తే కనుక మనకి ఆసరా పథకం ద్వారా 3 విడతల డబ్బులు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ అయితే చేసిందండి. ఒక్కో విడతలో కూడా మనకి 1,25,000 చొప్పున అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మనకి నాలుగో విడత డబ్బులు కూడా సేమ్ ఇదే రీతిలో మనకి 1,25,000 అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారండి. సో 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న ఓల్డ్ డ్వాక్రా గ్రూప్లు ఏవైతే ఉన్నాయో మినిమం పొదుపు అయితే 3 లక్షల పైగా మనకి ఓల్డ్ డ్వాక్రా గ్రూపులకి అయితే ఉండడం జరుగుతుందండి. సో ఇలాగా 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న గ్రూపులన్నింటినీ కూడా పిక్ చేయడం జరిగిందండి. సో వీళ్ళకే ఆల్రెడీ మనకి గత 3 ఇన్స్టాల్మెంట్లు పడ్డాయి, ఇక నాలుగో ఇన్స్టాల్మెంట్ కూడా పడబోతుందండి. సో కొత్త వారిని ఏమైనా పిక్ చేస్తున్నారంటే కొత్త వారిని పిక్ చేయడానికి అవ్వట్లేదండి. సో మనకి ముఖ్యంగా దీనికి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయండి. ఈ యొక్క కండిషన్స్ వారీగానే మనకి ఆల్రెడీ ఎవరైతే డ్వాక్రా గ్రూపులు ఉన్నాయో వాటినే మనం పిక్ చేయడం జరిగింది. వాళ్ళకి ఈ యొక్క ఆసరా గ్రూపులు మనకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఓవరాల్గా ఈ యొక్క ఆసరా పథకం ద్వారా 4 విడతల్లో 5 లక్షల రూపాయలు అయితే జమ చేస్తారండి. సో మనకి గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మంది డివైడ్ చేసుకుంటే మనిషికి 50,000 చొప్పున అయితే రుణమాఫీ అయితే జరుగుతుంది. ఓవరాల్గా ఈ యొక్క ఆసరా పథకం ఫినిష్ అయిపోయేసరికి సో మనకి లాస్ట్ విడతలో అయితే 1,25,000 అయితే జమ కాబోతున్నాయండి. సో డివైడ్ చేసుకుంటే మనిషికి 12,500 చొప్పున అయితే రాబోతున్నాయి. సో ఈ యొక్క డబ్బులు డైరెక్ట్ డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. మనకి జనవరి 10వ తేదీన ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారండి. జనవరి 10వ తేదీన నుంచి మనకి జనవరి 10 నుంచి జనవరి 23 దాకా 13 రోజుల పాటు ప్రతి జిల్లాలో కూడా వారోత్సవాలు అయితే కండక్ట్ అయితే చేస్తారండి. ఈ యొక్క కండక్ట్ చేసి ప్రతి జిల్లాలో కూడా డబ్బులు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.